Welcome to point blank. ఈరోజు మన గెస్ట్ పౌర హక్కుల ఉద్యమ నేత ప్రొఫెసర్ హరగోపాల్ గారు. నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు ఫిరాయింపులు, పార్టీ ఫిరాయిస్తున్న వాళ్ళ మీద పెద్ద విమర్శలు వస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్ నేతలు ఏదైతే చేశారో అదే పందాన్ని ఇప్పుడు కాంగ్రెస్ అవలంబిస్తోంది. కానీ వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు మా మీద విమర్శలు చేసే హక్కు వాళ్ళకి ఎక్కడిది అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు నిలదీస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
టీఆర్ఎస్ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తమ పార్టీలోకి తీసుకున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ మీద తీసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా వ్యక్తిగత ప్రయోజనాల కొరకని రాజకీయాలకు వచ్చిన వాళ్ళు. ఇవాళ మీరు మొత్తం ఎమ్మెల్యేని చూస్తే లేదా పార్లమెంట్ చూస్తే 93% మంది కోటీశ్వరులు. అంటే 93% మంది కోటీశ్వరులు అంటే కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అది ఖనిజాల నుంచి, లేకపోతే రియల్ ఎస్టేట్ నుంచి, లిక్కర్ నుంచి, అంటే విద్యా వ్యాపారం నుంచి ఈ డబ్బులు వీళ్ళు చేసుకుంటున్నారు. దీంట్లో అందరూ ఉన్నారు. కనుక ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు రూలింగ్ పార్టీ ఎవరు ఉంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఆ పార్టీ సపోర్ట్ కావాలి. కనుక ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో పోయిన చాలామంది అట్లా తమ ప్రాపర్టీస్ను ప్రొటెక్ట్ చేసుకోవడానికి, తమ ప్రయోజనాలను ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు ఎవరు రూలింగ్ పార్టీ ఉంటే, అందుకని అప్పుడు అధికారంలో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో లేదా అప్పటి టీఆర్ఎస్ పార్టీ, ఈ పార్టీ నుంచి అక్కడికి పోయారు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నాయి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వస్తున్నారు. వీళ్ళంతా ఎవరు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ మీరు తీసుకుంటే భూములు ఆక్రమించుకున్న వాళ్ళు, లిక్కర్ నుంచి సంపాదించిన వాళ్ళు, రియల్ ఎస్టేట్ నుంచి సంపాదించిన వాళ్ళు, వీళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది.
విమర్శిస్తున్నారు కదా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, ఈ రకంగా వెళ్ళడం అనేది అనైతికము, వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలని చెప్పి వాళ్ళు స్పీకర్కి కంప్లైంట్ చేసి కోర్టుకు కూడా వెళ్ళారు. మరి వాళ్ళు అదే పని చేసినప్పుడు వాళ్ళకి తెలియదా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు నిలదీస్తున్నారు.
అంటే నిజమే కదా. ఇప్పుడు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్ళారు, పార్టీ వెళ్ళినప్పుడు మీరు ఆహ్వానించారు, వాళ్ళని మీ పార్టీలో చేర్చుకున్నారు. చేర్చుకునేప్పుడు ఒక ప్రిన్సిపల్కు స్టాండ్ కావాలి, లేదా ఒక విలువ కొరకు నిలబడాలి, సమాజంలో విలువలు ఉండాలి అని ఒకవేళ విలువలకి వాళ్ళు చేసి మేము ఏ పరిస్థితిలో కూడా ఈ విలువల మీద మేము రాజీ పడం అనేటువంటిది రాజకీయాలు ఉందనుకోండి, అప్పుడు ఇటువంటి విమర్శలు రావడం కానీ ఇటువంటి ఆపర్చునిజం, అవకాశవాదం ఏదైతుందో ఈ అవకాశవాదం రావడానికి వీలు లేదు.
ఉద్యమ పార్టీ అని చెప్పి వచ్చిన బీఆర్ఎస్ మిగిలిన పార్టీ వాళ్ళని చేర్చుకుని వాళ్ళని నిర్వీర్యం చేసేసి ప్రతిపక్షం లేకుండా చేసిందనే విమర్శ ఉంది. ఇప్పుడు అదే పరిస్థితి వాళ్ళకు వస్తే వాళ్ళు వచ్చి దాని మీద చాలా పెద్ద గొడవ చేస్తున్నారు. ఆ స్టాండ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే స్టాండు. నేను అనడం ఏంటంటే, మీరు నైతికంగా ఎప్పుడైతే రాజీ పడ్డారో మీకు ఆ విమర్శ చేసే హక్కు ఉండదు.
ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని అడిగారనుకోండి, మీరు ఎందుకు అప్పుడు ఆ రోజుల్లో మరి కాంగ్రెస్ తీసుకున్నారు, మీకు అవసరం కూడా లేదు, మెజారిటీ వచ్చింది, 80 దాకా ఉండింది, అయినా కూడా మీరు తీసుకున్నారు. ఇవాళ కాంగ్రెస్ వాడికి మెజారిటీ తక్కువ ఉంది, వాళ్ళని అడిగితే ఏమంటే మా పార్టీ నుంచి వాళ్ళు తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళ పార్టీ నుంచి మేము తీసుకుంటున్నాం అంటారు. అన్నప్పుడు మనం చెప్పే జవాబు ఏమిటి? మా పార్టీని కూల్చాను. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్లో ఉండే ఎమ్మెల్యేస్ ఎంతమంది అమ్ముడు పోతారో భయంగానే ఉంది వాళ్ళకి. అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఎంతమంది ఎమ్మెల్యే అక్కడ దుక్కుతారని వాళ్ళకి భయంగానే ఉంది. కనుక రెండు వైపుల నాయకత్వానికి ఓ భయం ఉంది, ఎప్పుడు వదిలిపెట్టిపోతారు అని. ఎప్పుడు వదిలిపెట్టిపోరు. మహారాష్ట్రలో మనకు జరిగింది శివసేన లాంటి పార్టీ అది ఒక భావజాల నుంచి పుట్టి ఒక మిలిటెంట్ పార్టీ అది. ఆ పార్టీ నుంచి అందరూ హుటాహుటిన అక్కడ పోయి అతను చీఫ్ మినిస్టర్ అయిపోయాడు. ఇవాళ కాంగ్రెస్లో ఉండేవాడిని ఎవరినైనా చీఫ్ మినిస్టర్ చేస్తాము, ఓ 10-20 మందిని తేండి అంటే ఇవాళ వీళ్ళకు 38, బీజేపీ పార్టీ కలిసి 46, ఓ 10-15 మంది వస్తే వాళ్ళు పార్టీ మారితే ప్రభుత్వం కోల్పోవచ్చు. కనుక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, వాడక్కడ ముందు లాగే ముందు మనమే వాళ్ళని లాక్కుంటూ పోయింది అనేది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇంత మాట్లాడుతున్నారు కదా, రేపు ఇక్కడ నుంచి కాంగ్రెస్ నుంచి ఒక 15 మంది మేము మీ పార్టీలో జాయిన్ అవుతాం, ముఖ్యమంత్రి మమ్మల్ని చేస్తాను అనుకోండి, ఇది ప్రిన్సిపల్గా తప్పు. అసలు మీరు ఆ పార్టీలో గెలిచారు, ఆ పార్టీలో ఉండాలని స్టాండ్ తీసుకుంటారా? అటు ఆ స్టాండ్ తీసుకున్నప్పుడు మీకు ఆ నైతికమైనటువంటి ధైర్యం ఉంటుంది. నైతికంగా మీరు విమర్శించడానికి మారల్ వాల్యూ సిస్టమ్ ఉండాలండి. ఒక నైతిక విలువల చట్టము రాజకీయాలు ఉండాలని మనలాంటి వాళ్ళం ఆశిస్తాం.
ఒక ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన బీఆర్ఎస్ అంటే అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు ఏ రకంగా ఎలక్షన్స్లో వచ్చి ఒక్క సీటు కూడా గెలవలేని, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా గెలవలేని దుస్థితికి వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు?
తెరాస పార్టీ అధికారంలోకి చేసిన తర్వాత పని ఏమిటంటే, ఒకటి ఈ భూ ఆక్రమణలు, తర్వాత ఇవి విపరీతంగా పెరిగిపోయాయి. ఎక్కడ భూమి ఖాళీ ఉంటే అక్కడ వెళ్ళి వీళ్ళు ఆ రేకులు పెట్టడము, ఏదో దగ్గర వెళ్ళి దాన్ని అప్రూవ్ చేయించుకోవడము, రెవెన్యూ డిపార్ట్మెంట్ పాస్ చేసేయడము, వీళ్ళు భూములను ఆక్రమించుకొని విపరీతంగా హౌసింగ్ ఇండస్ట్రీ ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కట్టడము, రియల్ ఎస్టేట్ వ్యాపారం విపరీతంగా పెరిగింది తెరాస పార్టీ కనుక. రెండవది, తెలంగాణ ఏ అస్తిత్వం కొరకు పోరాడిందో ఆ అస్తిత్వాన్నే వాళ్ళు వదిలేశారు. అంటే మీరు ఇప్పుడు అది తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరున్నప్పుడు పోయిన ఎన్నికల్లో గెలిచారు. ఎప్పుడైతే మీరు భారత రాష్ట్ర సమితి అయ్యారో ఇక తెలంగాణ వదిలిపెట్టినట్లే కదా. మీరు జాతీయ పార్టీ కావాలన్నప్పుడు మీరు తెలంగాణ ఐడెంటిటీ, ఇప్పుడు డిఎంకే పార్టీ ఉందనుకోండి, వాళ్ళ ద్రవిడియన్ కల్చర్ అనే దానికి కట్టుబడి ఉన్నారు. కనుక మీరు ఇప్పుడు డిఎంకే పార్టీ బలంగా ఉంటే ఏ జాతీయ పార్టీ కూడా దాంట్లోకి అలయన్స్ లేకుండా పోయేట్లుగా లేదు. భారతీయ జనతా పార్టీ చాలా ప్రయత్నం చేస్తుంది తమిళనాడు ఒక్క సీట్ అయినా గెలుద్దామని. అయినా తమిళియన్స్ తమ ఐడెంటిటీ వలన మీరు తెలంగాణ ఐడెంటిటీని కాపాడుకుంటే, ఇప్పుడు ఎట్లయితే తమిళ ఐడెంటిటీ ఎట్లా రాజకీయ పార్టీ నిలుపుతున్నదో మీ పార్టీ కూడా నిలిచేది.
ప్రొఫెసర్ జయశంకర్ గారు ఏదైతే కోరుకున్నారో ఆ రకంగా కాకుండా వీళ్ళు ఆ సిద్ధాంతాలకు పూర్తి విరుద్ధంగా వెళ్ళిపోవడం వల్లే ఇలాంటి ఒక రిజల్ట్స్ని వాళ్ళు ఫేస్ చేయాల్సి వచ్చిందని అంటున్నాను. నిజమేనా?
జయశంకర్ గారు ఆ మాట ఆయన చేసేవాడు. అది జయశంకర్ గారు ఏం చేసేవాడు, మంచి పనులు చేస్తే దాన్ని అప్రిషియేట్ చేసేవాడు, దాన్ని విమర్శించకుండా ఆయన అనుకున్న విధాన ప్రకారంగా కాకుండా తెలంగాణ అభివృద్ధి ఎక్కడో దెబ్బతింటున్నది, ఇది ఎక్కడో గాడి తప్పింది అని అనుకుంటే మాత్రము జయశంకర్ గారు ఊరుకునేవాడు కాదు. ఎందుకంటే ఆయన పర్సనల్ ఇంటిగ్రిటీ, మారల్ పవర్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు సైలెంట్గా ఉండడానికి వీల్లేదు కనుక జయశంకర్ గారు డెఫినెట్గా ఒక కన్స్ట్రక్టివ్ క్రియేటివ్ రోల్ చేసేవాడు. ఆయన వాయిస్ చాలా పెద్దగా ఉండేది. తెలంగాణ ఉద్యమం కంటే కూడా వాయిస్ ఎక్కువ ఉండేది. ఆయన డిఫర్ అయి వచ్చి లేదు ఇది ఇటువంటి తెలంగాణ కాదంటే ప్రజలు స్పందించేవాళ్ళు.
కేసీఆర్ దుబారాగా ఖర్చు పెట్టేశారు, బడ్జెట్ అంతా వాళ్ళు ఖాళీ చేసేసారు, ఎక్కడ వాళ్ళకి బడ్జెట్ ఫండ్స్ ఏం లేకుండా ఖాళీ చేశారని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏ రకమైన సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు వీళ్ళు ఎంక్వైరీ కమిటీస్ వేస్తున్నారు. ఎంక్వైరీ కమిటీస్ ఏం చెప్తారో మనం చూడాలి. అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే కోర్టుల దగ్గర పోతుంది, అల్టిమేట్గా న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్తాయి కేసెస్ అన్నీ. ఇప్పుడు నరసింహారెడ్డి కమిషన్ వేశారు. ఆ నరసింహారెడ్డి కమిషన్ ముందు రానంటున్నాడు, ఆయనేమో రమ్మంటున్నాడు, ఆయన న్యాయమూర్తి రమ్మంటున్నాడు,
హైకోర్టు కూడా వెళ్ళి తీరాల్సిందని చెప్పి
వెళ్ళాలి అని అంటున్నారు. ఇప్పుడు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. మీరు వెళ్ళాలి అంటారు, ఆయన వెళ్ళడానికి సిద్ధంగా లేడు. ఏంటి అసలు జడ్జి ముందర మనం పేరవడం అనేది ఆయనకు ఒక ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి ఆ గౌరవం అది తప్పకుండా మనిషిలో ఇగో ఉంటుంది కదా. మనం ఏం పోయింది మరి హైకోర్టు పొమ్మంటుంది, ఇప్పుడు సుప్రీంకోర్టు పోతాడు అనుకోండి, సుప్రీంకోర్టు కూడా పొమ్మన్నది అనుకోండి, పోవాల్సి వస్తుంది.
కేసీఆర్ని జైల్లో పెడితే జనాలు ఒప్పుకోరు.
అంటే ఒక సింపతి వస్తుంది. ఇప్పుడు కేజ్రీవాల్ కానీ, ఇప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి కానీ,
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు సరే ఆయన 2 నెలలు జైలు పెట్టడం వల్ల చాలా పెద్ద సింపతి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చిన వాడే కదా, ఆయన మీద బెయిల్ మీదే ఉండి ఆయన ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు కంప్లీట్ చేశాడు. కనుక ఇది ప్రజల్లో ఎక్కడో ఒక చోట అంటే వాళ్ళు ఒక దశలో ఏంటంటే పడవలసింది, ఇటువంటి పనులు చేశారు కాబట్టి మరి ఏం చేస్తారు అని ఒక దశ ఉంటుంది. ఆ దశను దాటి ఒకవేళ కేసీఆర్ గారిని వీళ్ళు వేధించడం మొదలు పెడితే ఆ వేధింపులు ఏవైతున్నాయో ప్రజలు ఒక స్థాయి వరకు మద్దతు ఇస్తారు. ఆ స్థాయి దాటిందంటే మరీ టూ మచ్, ఇదేంది అసలు ఇంత అన్యాయమా?